హిందూజా పవర్ ప్లాంట్ వారు అక్రమంగా మా ల్యాండ్లు వెళ్ళి లారీలు తోలుతున్నాయని, మా భూమిని ఆక్రమించినారని ఒక ఉద్దేశంతో మాకు అక్కడ మా ట్రెంచులు కొట్టుకొని మా అడ్డుగా ఉంటే మా మీద అక్రమంగా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు పిలిచి మమ్మల్ని నివారిద్దామనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ పిలిచింది. కానీ మేనేజ్మెంట్ అన్ని వాళ్ళు ఎవరు రాకుండా సెక్యూరిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఏదో ఒక భయపెద్దామని చూస్తున్నారు. అలాంటి భయాలకైతే మా ఎటు ఇది జరగదు. మా కరాఖండి చెప్తున్నాం, రైతులకు అన్యాయం జరిగింది. ఇక్కడ మా తోటలు బాగున్నాయి, దొడ్లు బాగున్నాయి, అక్కడ ఉన్నట్టు బతుకు తెరువు పోయింది. ఎక్కడున్నా ఈ తోటల మీద బతికేవారు. అలాంటి బతుకు తెరువు తీసి వాళ్ళ తోటలన్నీ తీసి ఉపాధి అంటే అవులుకో ఇస్తున్నారు. ఇక్కడ ఇంజనీరింగ్ చదువు చదువుకుని కుర్రోళ్ళు ఉంటే మొన్న ఇంజనీరింగ్ పోస్టులు ఏమన్నారు, నిన్న కాక మనం ముగ్గురు ఇంజనీరింగ్లు వేసుకున్నారు. ఆ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా మా వాళ్ళు ఉంటే మాకు పది పోస్టులు ఇస్తామని మూడే నాలుగు ఇచ్చినారు తప్ప ఇంకా ఆరు పెండింగ్ ఉన్నాయి ఈ ఇంజనీరింగ్ పోస్టులు కూడా. అలాగే ఉపాధి కూడా అదే బూడి దగ్గరుతుంది. ఇక్కడ పొల్యూషన్ లేదనేది పొల్యూషన్ బోర్డు కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వచ్చి దాని మీద రెస్పాన్సిబిలిటీ లేదు. ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఏమండి ఊర్లోకి వచ్చి పొల్యూషన్ వస్తుంది, దీని మీద ఎంత ఎంక్వైరీ చేసి ఎన్ని ఎకరాలు తోటలు పోనాయి దొడ్లు పోనాయి మీరు ఎంక్వైరీ చేసి ఇస్తే దానికి కూడా రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు వచ్చి హిందూ కూడా తీసుకోలేదు. వీటిలంటి మీద మా ఎమ్మెల్యే ఎంపీలకి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఏదేమైనా ఇప్పుడు ఖచ్చితంగా తేల్చాలని ఉద్దేశం ఉంటే బౌండరీ ఫిక్స్ చేసి ఆడు ఎన్ని ఎకరాలు కొనుక్కో, ఇక్కడ ల్యాండ్ ఎక్వేషన్ చేయలేదు. ఎందుకంటే ఆడు స్వయంగా ఎక్కడ కొనుక్కుంటో మాకు తెలియదు. యాజ్ బాండ్ కొనుక్కున్న వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఆ రైతులు ఆ ఎంఆర్ఓని వచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. అసలు ఒక ఎంసీపీలోనూ ఇది బౌండరీ ఫిక్స్ చేయకుండా అది ఉన్న దానిలో సబ్డివిజన్ చేయకుండా కొనుక్కోవడం అనేది ఎక్కడ కొనుక్కుంటామో మాకు తెలియదు. మా భూమిలోనే ఇక్కడే కొనుక్కున్నామని మమ్మల్ని కట్టేసి రైతులందరినీ ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లకి కోర్టులు అంటే తిప్పడం అనేది అది సమంజసం కాదు. ఇటు పైన ఏటున్నా ఉద్యోగాలు కానీ, ఉపాధి ఉన్న విషయంలో కానీ, పొల్యూషన్లో కానీ, ఇక్కడ అభివృద్ధి విషయంలో కానీ అన్నింటిలోనూ కూడా తత్సారం చేస్తారు. ఇవన్నీ ఖచ్చితంగా ఈ హెచ్ఆర్ వల్లే డిస్పల్ట్ వస్తుందని మాకు అనుమానం ఉంది. ఏదో లంచాలు తీసుకొని ఇక్కడ మంచం వేసినట్టు పరిస్థితి కొడుతుంది తప్ప ఇక్కడ మా కమిటీ అని ఉంది. ఇప్పుడుకొచ్చి ఏ ఒకటి కూడా కమిటీతో చర్చించలేదు. ఇప్పుడు తవ్వారు, ఊర్లో వాళ్ళు రైతులు ఉన్నారు, పిలిసా ఒకనాడని మీటింగ్ పెట్టలేదు. రైతుకు ఇబ్బంది కలిగితే నీకు రిప్రజెంటేషన్ ఇచ్చేతాడు ఒకసారి అని పిలిచి చెప్పాలి కదా. నిజమే ఎంఆర్ఓ అంటారు. ఎంఆర్ఓ అనేటప్పుడు ఎంఆర్ఓ పట్టుకొచ్చి బౌండరీ ఫిక్స్ చేసిన దాకా వీళ్ళు వెళ్ళకూడదు కదా. ఎంఆర్ఓ అదికి వస్తారు ఇదికి వస్తారు అంటారు. పోనీ కంప్లైంట్ ఇచ్చే అతను అక్కడ లేకుండా వేరే వాళ్ళు ఎలాగెళ్తారు? మేనేజ్మెంట్ ఉండాలి కదా అక్కడ. ఇవన్నీ అక్రమాలు జరుగుతున్నాయి. ఏది ఏమైనా మా యొక్క ఒపీనియన్ ఏంటంటే ఈ పూర్తిగా ఈ ఇక్కడ పాలవలస విలేజ్ భూ ల్యాండ్ లోజర్తో చూసి కూర్చొని పూర్తిగా డిస్టర్బెన్స్ అనేది పూర్తిగా లేకుండా సర్వే చేసిన దాకా ఇటువంటి రవాణా సౌకర్యం చేయకూడదని ఉద్దేశం మరి మా పాలవలస ప్రజల తరపున, ఇప్పుడు ల్యాండ్ లోజర్ తరపున, భూకామందులు కూడా అందరూ అక్కడ మా డిమాండ్ అండి.
ఇప్పుడు ఏం కావాలి సార్ మీకు?
అటు యాస్పాండ్ మధ్యలోని మా రైతుల భూములు ఉన్నాయండి. ఆ భూముల్లో కనీసం మా పర్మిషన్ లేకుండా గత ప్రభుత్వంలో రోడ్లు తవ్వించి మా మీద పోలీసులు పెట్టి ఆ రోడ్లు తవ్వి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీనిపై మా గతంలో కూడా కలెక్టర్ గారికి అలాగే గత సిటీలో రెండు సిటీలో కూడా మేము కంప్లీట్ ఇచ్చాం. ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుంచి కానీ లేకపోతే హెచ్ఎన్పిసిఎల్ తరపు నుంచి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గత పది రోజుల నుంచి కూడా మేము చెప్తున్నాం, ఇది కానీ మేము మాకు వెంటనే నష్టపరిహారం చెల్లించడం వల్ల మేము ఆల్రెడీ దాన్ని అడ్డుకుంటామని చెప్పాం. హెచ్ఆర్ గారు మీ పది రోజుల్లో తెలుస్తా ఉన్నారు. ఇప్పుడు కాబట్టి ఇప్పటి వరకు ఎటువంటి తేల్చకపోవడం వల్ల మేమంతా కూడా ఈరోజు లారీలు ఆపడం జరిగింది. అలాగే యాసపా నుంచి వస్తున్న వ్యర్థ నీరు రైతుల భూముల్లోకి వెళ్ళిపోయి కనీసం ఒక వంద ఎకరాల భూములు పూర్తిగా పాడైపోయి దానిపై కూడా పొల్యూషన్ బోర్డులు అందరికీ చెప్పి నష్టపరిహారం ఇప్పించమన్నా ఇప్పటి వరకు అటు ప్రభుత్వం నుంచి కానీ ఇటు ప్లాంట్ నుంచి కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఆ ఊరిని ఆనుకొని రోడ్డు వేసి ఉన్నారు. ఆ రోడ్డు మీద ఈ బోతల నుంచి వచ్చిన బళ్ళు కానీ యాస బళ్ళు కానీ తిరగడం వల్ల అక్కడ ఉన్న దుమ్ము ధూళి అంతా గ్రామం మీద పడి గ్రామంలో ఉన్న పబ్లిక్ ప్రతి ఒక్కరికి కూడా అనేక రకమైన జబ్బులు వస్తున్నాయి. కనీసం ఎన్టీపీసీ వాళ్ళు వారానికి పది రోజులకు ఒక మెడికల్ క్యాంప్ పెడతారు. కనీసం ఈ రోజు వరకు కూడా తూతు మంత్రానికి ఈ కంపెనీ పుట్టిన తర్వాత కనీసం ఒకటో రెండు సార్లు పెట్టడం జరిగింది. ఎటు మా అదే ఈ ఈ ఎన్నోట్ల మీద కూడా పూర్తిగా మాకు హామీగా ఇవ్వని నెల మేము పనులను పూర్తిగా అడ్డుకుంటాం. రేపు నుంచి మొత్తం మిగతా పనులు కూడా పూర్తిగా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.